Telugu Story Time for Kids Official.
అనగనగా ఒక ఊర్లో రాజు అనే బాలుడు ఉండేవాడు. అతనికి చిలిపితనం, అబద్ధాలు చెప్పడం, ఇతరులను ఇబ్బంది పెట్టడం అలవాటు. తన తల్లిదండ్రులు, గురువులు ఎంత చెప్పినా వినేవాడు కాదు. స్కూల్లో ఎప్పుడూ అబద్ధాలు చెప్పి తప్పించుకునేవాడు. స్నేహితులను మోసగించి వారి చాక్లెట్లు లాక్కునేవాడు. అసలేమీ కష్టం లేకుండా తేలికగా ధనవంతులవ్వాలని కలలు కంటూ ఉండేవాడు. ఒకరోజు అతను తన ఊరి చివర్లో ఉన్న పాత అడవికి వెళ్ళాడు. అక్కడ అతని జీవితాన్ని పూర్తిగా మార్చివేసే ఒక రహస్య చెట్టుని కనుగొన్నాడు. అడవిలో తిన్నగా నడుస్తూ ఉండగా రాజు ఒక పాత చెట్టును చూశాడు. అది చాలా విచిత్రంగా కనిపించింది. అది ఒక్కసారిగా మాట్లాడడం ప్రారంభించింది. హే బాలుడా, నువ్వు చాలా అదృష్టవంతుడు. నాతో నువ్వు మాట్లాడగలిగిన ఏకైక వ్యక్తివి. రాజు ఆశ్చర్యంతో, అసలు నువ్వు మాట్లాడగలవా? ఇంతవరకు ఏ చెట్టు ఇలా మాట్లాడినట్టు వినలేదు. నాకు అబద్ధాలు అర్థం కావు. నిజాయితీగా ఉండి మాట్లాడితేనే నేను నీకు ఒక అద్భుత రహస్యాన్ని చెప్తాను అని చెట్టు అంది. రాజు ఆశ్చర్యపోయాడు. అతను నిజాయితీగా చెట్టుతో మాట్లాడాలని నిర్ణయించుకున్నాడు. చెట్టు మెల్లగా చెప్పింది, ఈ అడవిలోనే ఒక గొప్ప ఖజానా దాగి ఉంది. అది నీకు మాత్రమే లభించగలదు అని. రాజు ఉత్సాహంగా అడిగాడు, ఎక్కడ? నేను ఎలా దాన్ని కనుగొనాలి? చెట్టు ఓ చిన్న పాత దారిని చూపించింది. ఇది నిన్ను ఖజానా దగ్గరకు తీసుకువెళ్తుంది, కానీ ఒక షరతు ఉంది. నువ్వు అబద్ధం చెప్తే అది మాయమైపోతుంది. రాజు నవ్వుతూ, సరే, నేను ఏ అబద్ధం చెప్పను అని ఒప్పుకున్నాడు. కానీ అతని మనస్సులో, నన్ను ఆపగలరా? నేను ఎంత తెలివైన వాడినో చెప్తా అని తలుచుకున్నాడు. రాజు వెంటనే చెట్టు చెప్పిన తొవ్వలో పరిగెత్తాడు. కానీ నిమిషంలో ఒక బంగారు తలుపు కనిపించింది. అది మెరిసిపోతూ అతని ఎదురుగా తెరుచుకుంది. రాజు వెంటనే బంగారు నాణెం తీసుకోవడానికి ప్రయత్నించాడు. కానీ అదే సమయంలో ఖజానా ఒక్కసారిగా మాయమైపోయింది. తలుపు మళ్ళీ మూసుకుపోయింది. రాజు భయంతో చెట్టు దగ్గరకు పరిగెత్తాడు. ఏమైంది? నా ఖజానా ఎందుకు మాయమైంది?
చెట్టు చిరునవ్వుతూ, నీ మనస్సులో అబద్ధముంది, నీలో నిజాయితీ లేదని నా మాయకు అర్థమైంది. రాజు కంగారుగా, క్షమించు చెట్టు, ఇక నుంచి అబద్ధాలు చెప్పను. చెట్టు మెల్లగా, ఒక అవకాశం ఇస్తాను, కానీ నీ మానసికత మారాలి. రాజు ఊరికి తిరిగి వచ్చాక మారాలని నిశ్చయించుకున్నాడు. స్కూల్లో హోంవర్క్ పూర్తిగా చేయడం మొదలుపెట్టాడు. స్నేహితులను సహాయం చేయడం నేర్చుకున్నాడు. పక్షులకు నీళ్లు పెట్టడం, చెట్లు నాటడం మొదలుపెట్టాడు. ఊరిలో అందరూ అతనిలో మార్పుని గమనించారు. ఒకరోజు మళ్ళీ చెట్టు దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు నేను మంచి బాలుడిని అయ్యాను, నన్ను పరీక్షించు అని చెప్పాడు. చెట్టు చిరునవ్వుతూ, సూపర్ బాలుడా, నీ నిజాయితీకి నువ్వే నిదర్శనం. ఒక్కసారిగా చెట్టు నుండి ఒక బంగారు ఆకారం మెరుస్తూ పడింది. అది ఒక విశ్వాసపు నాణెం. నిజాయితీతో జీవించు, అప్పుడు నీ జీవితమే గొప్ప ఖజానా అవుతుంది. రాజు నాణాన్ని చేతితో పట్టుకొని నవ్వుతూ ఇకపై అతను ఎప్పటికీ అబద్ధాలు చెప్పలేదు. మోరల్ ఆఫ్ the story: అబద్ధాలతో ఎప్పటికీ విజయాన్ని పొందలేం. నిజాయితీ ఉన్నవారికే జీవితంలో నిజమైన విజయం లభిస్తుంది.